Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agritech, Gundredipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 21/11/2024, అంటే బేస్తవారం, నవంబర్ 2024. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నా. ఫ్రెండ్స్, వేరే తేజ వెరైటీది మీకు చూపిస్తారు. ఈరోజు వెళ్తున్నా. ఈ మధ్య చాలా వీడియోలు చేశాను. కొంచెం ఖచ్చితంగా మీకు మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాయి. ఎందుకంటే మార్కెట్ తగ్గింది, దానివలన వీడియో చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. త్వరలో మీ ముందుకు కొంచెం కొంచెం మందుల వీడియోలు కూడా త్వరలో రైతులు ఏ విధమైన మందులు వాడాలనే దాని గురించి కూడా వీడియో చేస్తా. ఖచ్చితంగా మీకు అటువంటి వీడియోలు కావాలి అంటే ఖచ్చితంగా మనకు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, పాత వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేసి లైక్ చేసి 10 మందితో మన ఛానల్ను సపోర్ట్ చేస్తారని. మన దగ్గర అయితే క్యాలెండర్లు అయితే రావడం జరిగింది. క్యాలెండర్లు ఖచ్చితంగా మీది ఎక్కడున్నా సరే మనం అక్కడికి డిస్ట్రిబ్యూషన్ అనేది ఎక్కువ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈరోజు మార్కెట్ అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్ మనం అనుకున్నంత సిచ్యువేషన్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఎక్కడ చూసినా మార్కెట్ డౌన్గానే కనిపిస్తూ ఉంది. అంతకుముందు 30,000 40,000 బస్తాలు పెడుతున్న ప్రతి ఊర్లో కూడా దగ్గర దగ్గర 1,00,000 బస్తాల వరకు, అంటే 5,000 పెడుతున్న ఊర్లో 15,000 మార్కెట్లలో ఆ విధంగా పెట్టడం అనేది జరుగుతూ ఉంది. మార్కెట్ తగ్గుతుంటే రైతు పెట్టడం అనేది ఎంతవరకు అది కరెక్ట్ అనేది మీరే ఆలోచించుకోవాలి. బ్యాడిగి మార్కెట్కి అయితే కొత్త అయితే మాత్రం 15,000 బస్తాలు వచ్చినాయి. ఏసీలు అయితే 30,000 బస్తాలు వచ్చినాయి. బేడియా ఎంపీ మార్కెట్కి అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. ఈరోజు మార్కెట్ అయితే అక్కడ బాగానే నడిచింది. నెక్స్ట్ ఇయర్ అయితే అక్కడ సౌత్లో, సారీ నార్త్లో మాత్రం విపరీతంగా మిరప పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కొత్త ఏరియా కాబట్టి బాగా పండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. హైదరాబాద్లో ఏసీ వెరైటీ అయితే 1000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కి అయితే 12,000 బస్తాలు రావడం జరిగింది. గుంటూరుకి అయితే కొత్త అయితే 5,000 బస్తాలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు అయితే 1,00,000 వరకు రావడం అయితే జరిగింది. వరంగల్కు 12,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి డైలీగా వీడియో చేయడానికి ట్రై చేస్తా. కొంచెం ఇంకా 2-3 రోజుల్లో మొత్తం ఫ్రీ అవుతుంది, మైండ్ అంతా ఫ్రీ అయిన తర్వాత ఖచ్చితంగా అన్ని వీడియోలు బ్యాడికి వెళ్తా, గోండలు వెళ్తా, మధ్యప్రదేశ్లో బేడియా మార్కెట్కి వెళ్తా, బ్యాడిగికి వెళ్తా, గదక్కి వెళ్తా, హుబ్లీ వెళ్తా, చెలికిరి, ప్రతి మార్కెట్ నాకు చేతనైనంత వరకు అన్ని మార్కెట్లు చూపించడమే నా యొక్క ముఖ్య లక్షణం. ఈరోజు కొత్త వచ్చేసరికి 15,000 బస్తాలు వస్తే 5531 10,000 కానించి 13,000, కడ్డీలు 16,000 కానించి 22,000, 2043 11,000 కానించి 13,000, కడ్డీ బ్యాడి మీడియం రకాలన్నీ 7,000 కానించి 9,000, 5531 తాలు 6,000 కానించి 8,000. ఏసీ అయితే మాత్రం డబ్బి బ్యాడిగి ఏసీ 30,000 బస్తాలు వస్తే డబ్బి బ్యాడిగి 10,000 కానించి దగ్గర దగ్గర 27,000 వరకు. కడ్డి బ్యాడిగి ఈరోజు కొంచెం చురుగ్గా కొనడం అయితే జరిగింది. ఈక్వల్గా డబ్బి బ్యాడి, కడ్డి బ్యాడి 10,000 కానించి 27,000 వరకు, అంటే 18,000 కానించి 23,500 వరకు బాగా కొనడం అయితే జరిగింది. కడ్డి బ్యాడికి కూడా 10,000 కానించి 26,500 వరకు, 26,700 వరకు కూడా మార్కెట్లో వేయడం జరిగింది. అవి కూడా దగ్గర దగ్గర మనకు ఎక్కువ శాతం అయితే 17,000 కానించి 19,000 వరకు, కొంచెం లోయెస్ట్ రకాలు అయితే 14,000 కానించి 16,000 వరకు. సర్పన్ 102 అయితే మాత్రం ఈరోజు 18,000 వరకు ఈరోజు అయితే వేయడం అయితే జరిగింది. కొత్తవి 18,000 వరకు సర్పన్ 102. సర్పన్ 102 ఏసీ రకాలు కూడా దగ్గర దగ్గర 5,000 కానించి దగ్గర దగ్గర 14, 15,000 వరకు ఈరోజు వేయడం అయితే జరిగింది. క్వాలిటీ ఉన్నదానికి కొంచెం వేస్తున్నారు కానీ వేయడానికి ఛాన్స్ దొరకట్లేదు, ఎందుకంటే మార్కెట్ తగ్గింది కాబట్టి. 2043 9,000 కానించి దగ్గర దగ్గర 13,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ ఇటువంటి రకాలన్నీ కూడా, డీడీలు కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి 11, 12, 13,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంది. 5531 సేమ్ కొత్త కాయలు అదే విధంగా నడుస్తుంది, పాత కాయలు కూడా అదే విధంగా 10,000 కానించి 13,000 వరకు, అంటే 5,000 కానించి కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడ్ తాలు అయితే మాత్రం 5,000 కానించి 7,000. అది బ్యాడిగి మార్కెట్కు ఉన్న పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ గుంటూరు రకాల విషయానికి వచ్చేసరికి గుంటూరు బ్యాడీలో అయితే మాత్రం 16,000 కానించి, 10,000 కానించి 16,500 వరకు వేయడం అయితే జరుగుతుంది. ఎంపీ మార్కెట్ బేడియా వచ్చేసరికి ఈరోజు 7,000 నుంచి 8,000 బస్తాలు రావడం జరుగుతుంది. మహి ఫుల్ కట్ అనేది అది తేజాలో పోలి ఉన్న వెరైటీ అనమాట. 15,000 కానించి 17,000 వరకు వేయడం జరిగింది. మీడియాలో అయితే మాత్రం 13,000 కానించి 14,000. దందార్ అనేది 11,000 కానించి 12,000. మీడియం రకాలని 10,000 కానించి 11,000. ఫల్కట్ తాలు వచ్చేసరికి మహితాలు 7,000 కానించి 8,000. దండిదారు తాలు వచ్చేసరికి 6,000 కానించి 7,000. ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 1000 బస్తాలు వస్తే తేజాలు 14,000 కానించి 17,000, ఆర్మూరు 10,000 కానించి 14,000, సింజంట 10,000 కానించి 12,500, సూపర్ టెన్లు 10,000 కానించి 13,500. ఘోరం సింజెంటా 5531 కానీ, సింజెంటా 5531 నాకు తెలిసి పెద్దగా మార్కెట్ డౌన్ అయితే నేనైతే అనుకోను. ఎక్కువ తగ్గిన వెరైటీ ఏది అంటే సూపర్ టెన్లు, తేజాలు. ఆర్మూర్ అయితే మరీ ఘోరం, 7,000 నుంచి 12,000 అంట. 341, 273 డీడీలు 10,000 కానించి 13,000, 2043 10,000 కానించి 12,500, సీడ్ తాలు 4,000 కానించి 6,000, సీడ్ వెరైటీస్ ఏదైనా సరే 12,000 కానించి 14,000. ఎక్కువ శాతం అయితే మార్కెట్ యార్డుకు మీడియం రకాలు అయితే హైదరాబాద్ మార్కెట్కు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది.
ఖమ్మం మార్కెట్కు 12,000 బస్తాలు వస్తే తేజాలు ఈరోజు 17,000 వరకు వేశారు. మీడియం రకాలు 15,000 కాంచి 16,000. కొత్త రకాల తేజాలు వచ్చేసరికి 14,000 వేసారంట. 13 బస్తాలు వచ్చినాయండి ఈరోజు. గుంటూరు మార్కెట్ కొత్త బస్తాలు 5,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 15,000, డీడీ 12,000 కాంచి 14,000, డీలక్స్లు అయితే 15,000 వరకు వేశారు. 341 12,000 కాంచి 14,000, డీలక్స్లు అయితే మాత్రం 14,000 కాంచి 15,000. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి ఆర్మూరు 355 బ్యాడ్కి 10,000 కాంచి 12,000. సీడ్ మీడియం క్వాలిటీలన్నీ 8,000 కాంచి 11,000. తేజ తాలు 7,000 కాంచి 9,500. సీడ్ తాలు అయితే మాత్రం 5,000 కాంచి 7,000. ఏసీ రకాలు గుంటూరు రకం వచ్చేసరికి తేజాలు 12,000 కాంచి 16,000, 355 బ్యాడ్కి 9,000 కాంచి 13,000, సింజెంటా బ్యాడ్కి 9,000 కాంచి 12,500, డీడీలు 10,000 కాంచి 14,000, 341 10,000 కాంచి 15,000, నెంబర్ 5 10,000 కాంచి 15,000, 273 కుబేరా 9,000 కాంచి 12,000, 334లు సూపర్ 10లు 13,000 కాంచి 14,500, మీడియం, మీడియం బెస్ట్ రకాలని 10,000 కాంచి 13,000, ఆర్మూర్ 10,000 కాంచి 12,000. స్పార్కులు, షార్కులు విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,000, రోమి 26 12,000 కాంచి 14,000, 2043 9,000 కాంచి 12,000, క్లాసిక్ 9,000 కాంచి 11,500, బుల్లెట్ 9,000 కాంచి 13,000, బంగారం 9,000 కాంచి 14,000, బిఎఫ్ క్వాలిటీ 6,000 కాంచి 9,000. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 7,000 కాంచి 8,000, సీడ్ తాలు 4,000 కాంచి 7,000. వరంగల్ మార్కెట్కు 15,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. తేజాలు 13,000 కాంచి 15,000, 341 12,000 కాంచి 14,000, వండర్ హాట్లు 12,000 కాంచి 13,500, అగ్ని 11,000 కాంచి 13,000, 5531 10,000 కాంచి 12,500. ఖమ్మం మార్కెట్లో అయితే ఈరోజు 17,000 ఖచ్చితంగా వేశారంట. ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా నడుస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేసి ఇంకా మనం ఇంకా చాలా వీడియోలు చేసే విధంగా మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఇంకా ఎక్కువ మందితో మనల్ని సపోర్ట్ చేస్తారని, ఎవరైనా క్యాలెండర్ కావాల్సింటే డిసెంబర్ 10వ తారీఖు నుంచి కొంచెం డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఒక ఊరికి ఒక 30, 20 అట్లా పంపిద్దామని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఊర్లో మన క్యాలెండర్ అనేది ఉండాలని, అందరికీ మన ఛానల్ అనేది దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో క్యాలెండర్లు కూడా మనం కొట్టేయడం జరిగింది. మూడు రాష్ట్రాలలో ఎవరికైనా మనం పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. డెలివరీ ఖర్చులు కూడా నాయే, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి మన ఛానల్ విషయం అనేది తెలియాలనే ఉద్దేశంతో మనం కొట్టించడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ రూపంలో ప్రతి విషయాన్ని తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.